ఆలోచన చెప్పేవారు. దేవుడు అందరికీ ఒకే రకమైన ముఖాన్ని ఎలా ఇవ్వలేదో అందరికీ ఒకే రకమైన జ్ఞానాన్ని కూడా ఇవ్వలేదు. People are really different. వాళ్ళ డిఎన్ఏ, దాని డిఎన్ఏలో వాళ్ళ శరీరంలో ఉన్న డిఎన్ఏను బట్టి వాళ్ళ తల్లి తండ్రులు తాతల నుంచి వచ్చినటువంటి జీన్స్ అంటారు వాటిని. జీన్స్ని బట్టి మొట్టమొదటిగా వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ జీవితం, వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ నిర్ణయాలు మొట్టమొదట వారసత్వంగా మనుషుల్లో ఎక్కడ నుండో రాకుండా వాళ్ళ వారసుల నుండే వచ్చి ఉంటాయి. దాన్ని బట్టే వాళ్ళకి జ్ఞానం కానీ, తెలివి కానీ, ఆలోచన కానీ, వివేకం కానీ, శూన్యత కానీ, మూఢత్వం కానీ, కోపం కానీ, అజ్ఞానం కానీ, రకరకాల మంచి చెడులన్నీ కూడా మొట్టమొదట డిఎన్ఏలోనే ఉంటాయి. తర్వాత వాళ్ళు ఎక్కడైతే పెరుగుతూ ఉన్నారో వారు పెరుగుతున్నటువంటి సొసైటీని బట్టి, సమాజాన్ని బట్టి, వారి ప్రక్కనున్నటువంటి మనుషులను బట్టి, ప్రక్కన వాళ్ళు మంచివాళ్ళైతే మంచిని వీళ్ళు నేర్చుకుంటారు, వీళ్ళల్లో ఉన్న చెడును వాళ్ళు సరి చేసుకుంటారు. పక్కన వాళ్ళు చెడ్డవాళ్ళైతే వీళ్ళ మంచి చాలా వరకు పోతుంది, ప్రక్కన వాళ్ళ యొక్క చెడు కూడా వీళ్ళకి అలవాటు అవుతుంది. మనకు ఒక సామెత ఉంది, 6 నెలలు స్నేహం చేస్తే వాడు వీడు, వీడు వాడు అవుతారట. కాబట్టి మీరు ఎవరితో స్నేహం చేస్తారో, ఎవరితో మీరు ఉంటారో వాళ్ళ యొక్క ప్రభావం మీ జీవితం మీద ఉంటుంది. మీరు ఆత్మీయులతో స్నేహం చేస్తే ఆత్మీయుల యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. మీరు లోకస్తులతో స్నేహం చేస్తే లోకస్తుల ప్రభావం మీ మీద ఉంటుంది. ఈ విధంగా వారి యొక్క ప్రభావాన్ని బట్టి జీవితాలు ఏమవుతాయి? బిల్ట్ అవుతాయి, కట్టబడతాయి. మూడోది, వాళ్ళు నేర్చుకున్న దాన్ని బట్టి, అంటే ఇలాంటి బోధలు సంఘంలో నేర్పించింది కావచ్చు, సమాజంలో నేర్పించింది కావచ్చు, వ్యక్తిగత జీవిత అనుభవాల్లో నుంచి నష్టపోయినప్పుడు, శ్రమలు పడినప్పుడు, అవమానాలు పడినప్పుడు, సిగ్గుపడినప్పుడు, లేకపోతే లాస్ అయినప్పుడు, లేకపోతే దెబ్బలు తిన్నప్పుడు, మూతుపళ్ళు ఊడిపోయినప్పుడు నేర్చుకున్నటువంటి పరిణామాలను బట్టి ఆ పనులు మళ్ళీ చేయకుండా ఏం చేస్తారు? జాగ్రత్త పడతారు. సపోజ్ నోటి దూల అంటారు దాన్ని. నోటి దూలతో గబక్కన మాట్లాడారు అనుకోండి, అవతల వాడికి చెయ్యి దూల వాడికి, వీడికేమో నోటి దూల, అవతల వాడికేమో చెయ్యి దూల. వీడు నోటి దూలతో మాట్లాడితే వాడి చెయ్యి దూలతో ఏం చేస్తాడు? నాలుగు పీకుతాడు. ఇద్దరికి గొడవ అయ్యి రచ్చరచ్చ అయిపోద్ది అక్కడ. కారణం ఏమిటి అంటే వీడికి ఒక దూల ఉంది, వాడికి ఒక దూల ఉంది. కాబట్టి ఈ రెండు దూలలతో దెబ్బలాడుకున్నటువంటి వీళ్ళు తర్వాత ఈసారి ఎవరినన్నా అనాల్సి వచ్చినప్పుడు వీడేం చేస్తాడు? ఎందుకు ఊరికే అంటం ఎందుకు, తన్నించుకోవటం ఎందుకు అని ఈడనుకుంటాడు. ఊరికే వింటే సరిపోలా, చెయ్యి ఆడించడం ఎందుకు అని ఆడనుకుంటాడు. సో జీవితంలో నేర్చుకున్న కొన్ని నష్టాలను బట్టి, వచ్చిన కొన్ని కష్టాలను బట్టి జీవితంలో కొన్ని లెసన్స్ని నేర్చుకుని మన మనస్తత్వాన్ని, మన నిర్ణయాలని మనం మార్చుకుంటూ ఉంటాం. ఇంకా పరిశుద్ధాత్మకు అప్పగించుకోవడం ద్వారా, మరలా చెప్తున్నా, నీ డిఎన్ఏ ఏమైనా, నువ్వు ఎవడి మధ్యలో పెరిగినా, మూతి పళ్ళు ఊడినా, నీ పరిస్థితి ఎలా ఉన్నా, నువ్వు ఎలాంటి మనుషుల మధ్యలో నివాసం ఉన్నా, if you friendship live with the Holy Spirit, నువ్వు పరిశుద్ధాత్మతో జీవిస్తే, వాక్యంతో జీవిస్తే, వాక్యాన్ని నేర్చుకుంటే, ఆత్మతో సహవాసం చేస్తే, ఆయన కొన్నిటిల్ని టీచ్ చేయటం మాత్రమే కాదు, నీవిచ్చిన అవకాశాన్ని బట్టి నీలోకి ఇంపార్ట్ చేస్తాడు. దాన్ని ఏమంటారు? ఇంపార్ట్ అంటే నీలోకి ప్రవేశపెడతాడు. నీలోకి ప్రవేశపెడతాడు. నేను కోపదారిని అని నీకు అర్థమైతే, ఆత్మదేవా ఈ కోపం నాలో నుంచి తీసేయి, ఇది నాకు ఉండడం ఇష్టం లేదు, నీ బోధ చొప్పున నువ్వు కోరుకున్న ప్రేమని ఈ ప్లేస్లో నేను కలిగి ఉండాలని నేను ఇష్టపడుతున్నాను అని ఊరికే ఆ ప్రసంగం చెప్పినప్పుడు ఇష్టపడడం మాత్రమే కాదు, దాని గురించిన రియల్ డిజైర్ నీలో ఉంటే ఆత్మదేవుడు ఆ కోపాన్ని డిలీట్ కొట్టి, ఇక్కడ కాపీ అండ్ పేస్ట్ అంటారు దీన్ని. దీన్ని డిలీట్ కొట్టి దీన్ని ఏం చేస్తాడు? ఇక్కడ పేస్ట్ చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని ప్రేమను మన హృదయాలలో కుమ్మరించుచున్నాడు. నిన్ను ఎవడని తిట్టే అంతకుముందు తిట్టేవాడివి, ఇప్పుడు నవ్వుతూ ఉంటావు. అంతకుముందు ఎవడైనా దూషిస్తే వాడికి డబల్, వాడు ఇంగ్లీష్లో తిడితే నువ్వు సంస్కృతంలో తిట్టేవాడివి. కానీ ఇప్పుడు ఏం చేస్తావంటే జస్ట్ నవ్వుతావంతే. ఆ నవ్వు ఎట్లా వస్తుంది అని అంటే ఆయన ఏం చేశాడు? లోన మార్పు చేశాడు. This is fourth level. వాక్యం ద్వారా, ఆత్మ ద్వారా నేర్చుకునేది చాలా గొప్పది. దీన్ని ఎవరు నేర్చుకుంటారో వాళ్ళు పర్ఫెక్ట్ అయినటువంటి మార్పు పొందుతారు. ఆ టీచింగ్స్ ద్వారా, ప్రాక్టీస్ ద్వారా, ఆ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కొంతవరకు మారచ్చు, కానీ లోన నేచర్ మారదు. కానీ పరిశుద్ధాత్మ చేత నేచర్ మారదు.
వాక్యం చేత స్వభావం మారుతుంది. ఎందుకు? టీచింగ్ చెవుల్లో నుంచి ఎక్కడికి వెళ్తుంది? బ్రెయిన్లోకి వెళ్తుంది అంతే. దాన్ని బట్టి ఓహో జాగ్రత్త ఉంటుంది. కానీ నేచర్లోకి వెళ్ళాలంటే ఈ రెండే. దేవుని వాక్యము ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగలదై ప్రాణ ఆత్మ మూల్గులను విభజించునంత మట్టుకు దూరుచు. ఏం చేస్తుందంట? దూరుచు. నీ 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 నరాలలోనికి, డిఎన్ఏలోనికి దూరగలిగేది the word. Praise the Lord. మీరు నిజంగా మార్పు రావాలంటే మీరు అప్పగించుకోవాల్సింది, మీరు వినాల్సిందేన్ని? వాక్యం. మీకు రియల్గా మార్పు రావాలంటే మీరు సబ్మిట్ అవ్వాల్సింది ఎవరికంటే హోలీ స్పిరిట్కి. పరిశుద్ధాత్మ ఎవరంటే ఆయన బయట వర్క్ చేసేవాడు మాత్రమే కాదు, ఆయన లోనకు వస్తాడు. ఆయన సింహాసనం ఎక్కడ? పరిశుద్ధాత్మ బయట కనపడ్డు, పరిశుద్ధాత్మ లోన నివసిస్తాడు. ఎందుకుంటాడంటే లోన సిస్టమ్ అంతా ఆయన వర్క్ చేస్తూ ఉంటాడు, సిస్టమ్ అంతా ఆపరేట్ చేస్తూ ఉంటాడు. ఏ సిస్టము? నీ లోన సిస్టమ్, నువ్వు ఆపరేట్ చేయలేని సిస్టమ్, నిన్ను ఆపరేట్ చేస్తున్న సిస్టమ్. ఏ ఆపరేషన్తో నువ్వు ఓడిపోతున్నావు ఆ సిస్టమ్ని ఆయన ఆపరేట్ చేసి ఆయన దాన్ని నడిపిస్తాడు. ఆలోచన చెప్పువారి గురించి చెప్తున్నా.